ఏపీలో అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైన కొద్ది గంటల్లోనే ట్రెండ్ అర్థమైంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం దిశగా లీడ్స్ కొనసాగించింది. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించారు. జనసేన అభ్యర్థులు పోటీ చేసిన ఇరవై ఒక్క నియోజకవర్గాల్లోనూ ముందంజలో ఉన్నారు. ఎట్టకేలకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కాబోతున్నారు. ఆయన ఈసారి బంపర్ మెజారిటీతో అసెంబ్లీలోకి అడుగుపెట్టనున్నారు. పిఠాపురం నుంచి బరిలోకి దిగిన ఆయన తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయిన వంగా గీతపై ఏకంగా అత్యధిక మెజార్టీతో ఆధిక్యంలో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో అప్పుడే జనసేన శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. పవన్ కళ్యాణ్ డెబ్బై వేల మూడు వందల యాభై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయదుందుబి మోగించారు. ఉస్తాద్ భగత్ సింగ్లో గాజు పగిలే కొద్దీ పొదనెక్కుద్ది అనే డైలాగ్తో బాక్సాఫీస్ని షేక్ చేసినట్టుగా ఎన్నికల ఫలితాల్లో రికార్డ్ మెజార్టీతో గెలుపొందిన పవన్ కళ్యాణ్ అభిమానులకు తన గెలుపును బహుమతిగా అందించారు. అటు పవన్ కళ్యాణ్ గెలిచిన విషయాన్ని తెలుసుకుని ఆయన కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక టీవీ స్క్రీన్పై పవన్ విజయాన్ని చూసి ఆయన సోదరి కాస్త ఎమోషనల్ అయ్యారు. కాగా కుటుంబ సభ్యులు జన సైనికులతో కలిసి పిఠాపురంలో నాగబాబు ఎన్నికల ఫలితాలను పర్యవేక్షిస్తున్నారు. ఇక పవన్ విజయంతో జన సైనికులు సంబరాల్లో మునిగిపోయారు. పవన్ ఇంటి వద్ద కూడా ఫ్యాన్స్ సందడి చేశారు. ఆయన భార్య అన్నా లెజెనోవా, కుమారుడు అకీరానందన్ బయటకు వచ్చి ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక టాలీవుడ్ నుంచి కూడా పవన్ కళ్యాణ్కు ముందస్తు అభినందనలు, శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఇప్పటికే డైరెక్టర్ హరీష్ శంకర్, మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ పవన్ కళ్యాణ్కు విషెస్ తెలిపారు. తాజాగా హీరో నితిన్ కూడా పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలియజేస్తూ ట్విట్టర్లో ట్వీట్ చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ నుంచి వరుస అప్డేట్స్ రివీల్ చేస్తూ అభిమానులకు స్పెషల్ సర్ప్రైజ్ ఇస్తున్నారు మేకర్స్. ప్రముఖ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్ వరుస ట్వీట్లు చేస్తుంది. తాజాగా ఓజీ సినిమా నుంచి అదిరిపోయే పోస్టర్ను రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇక ఓజీ నుంచి విడుదలైన పవన్ పోస్టర్ను షేర్ చేస్తూ జనసేన అధినేతకు కంగ్రాట్స్ తెలుపుతున్నారు సినీ ప్రముఖులు. ఇక ఆయన ఎన్నికల్లో గెలిచిన తర్వాత పవన్ భార్య అన్నా లెజెనోవా ఆయనకి వీరతిలకం దిద్ది స్వాగతం పలికారు. ఆ వీడియోని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.
Yeah, put it uh, in, in front of them on the center.